Subrahmanya షష్ఠి పర్వదినాన్ని పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగలోని శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి కళ్యాణం కనుల పండుగగా నిర్వహించారు. ఉదయం నుండే విజయదుర్గ మాత మల్లికార్జున స్వామిలతో పాటు సుబ్రహ్మణ్య స్వామిలు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. గణపతి పూజ, స్వస్తి వచనం అనంతరం కలశ స్థాపన, స్థాపిత దేవతా పూజ నిర్వహించినట్లు క్షేత్ర నిర్వాహకులు చెప్పెల హరినాథ్ శర్మ తెలిపారు. అనంతరం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణోత్సవం కనుల పండుగగా జరిపించారు. కళ్యాణానికి హాజరైన భక్తులు సుబ్రహ్మణ్య స్వామికి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో వెలిసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు అత్యంత వైభవపేతంగా జరుగుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష పంచామృత ఫలరస అభిషేకం, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించడం జరిగింది. సుబ్రహ్మణ్య స్వామిని ఎవరైతే అర్చిస్తారో, దర్శిస్తారో, స్మరిస్తారో వాళ్ళకు ఉండేటటువంటి గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. ఇక్కడ మనం సుబ్రహ్మణ్య స్వామిని క్షేత్రంలో ప్రతిష్ఠించుకున్నాం. మంగళవారం రోజున ఎవరైతే స్వామివారి యొక్క అభిషేకంలో పాల్గొంటారో, శుక్రవారం రోజు జరిగే రాహుకాల పూజలో పాల్గొంటారో వాళ్ళందరికీ కూడా కాలసర్పదోషం కానీ, సర్పదోషం కానీ, అపసవ్య కాలసర్పదోషం కానీ, సవ్య కాలసర్పదోషం కానీ, కుజదోషం కానీ ఉంటే తొలగిపోతాయనేటటువంటి శాస్త్రవచనం. ఆ రకంగా ఇక్కడ పూజలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా చాలా త్వరితగతిన వివాహం కావడం, త్వరితగతిన సంతానం కలగడం, ఉద్యోగం లభించడం అనేటటువంటి ఫలితాలను చూస్తున్నాం. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవంలో జరుగుతున్న పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు, స్వామివారి యొక్క ఆశీస్సులు పరిపూర్ణంగా లభిస్తాయి.